జంగారెడ్డిగూడెం మండలం గురవాయిగూడెం గ్రామంలోని శ్రీ మద్ది ఆంజనేయ స్వామి దేవస్థానంలో స్వామివారి పవిత్రోత్సవాలు అత్యంత సాంప్రదాయబద్ధంగా జరుగుతున్నాయి. ఈ పవిత్రోత్సవాల్లో భాగంగా రెండవ రోజైన శుక్రవారం పలు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కార్యనిర్వహణాధికారి ఆకుల కొండలరావు మాట్లాడుతూ పవిత్రోత్సవాల్లో భాగంగా స్వామివారికి విశ్వక్సేన పూజ, పుణ్యాహవచనము, అగ్ని ప్రతిష్ఠ, వాస్తుహోమం, సూత్రగ్రహణం, పోషణ, గ్రంథి బంధనం, చతుర్వేదాధ్యాయం, ద్వాదశ సూక్త పారాయణం వంటి పలు పూజలు నిర్వహించామని చెప్పారు. ఇంకో 2 రోజుల పాటు పవిత్రోత్సవాలు జరుగుతాయని, అప్పటి వరకు భక్తులను గర్భాలయ దర్శనానికి అనుమతించబోమని, కావున ప్రతి ఒక్కరూ సహకరించాలని ఆయన కోరారు.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం గురవాయిగూడెం గ్రామంలో స్వయంభూమూర్తిగా కొలువైన శ్రీ మద్ది ఆంజనేయ స్వామివారి దేవస్థానంలో నిన్నటి నుండి పవిత్రోత్సవ పూజా కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. ఈరోజు రెండో రోజు ఉదయం నుండి మా దేవస్థానం అర్చక స్వాములు, స్థానాచార్యులు, వేద పండితులు, ఋత్వికులు సమిష్టిగా ఉదయం నుండి వివిధ పూజా కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నారు.
శ్రీ మద్ది ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో నిన్నటి రోజు నుంచి పవిత్రోత్సవ కార్యక్రమాలకి శ్రీకారం చుట్టడం జరిగింది. అందులో భాగంగా రెండో రోజు ఈరోజు ప్రాతకాలంలో శ్రీ స్వామివారికి ప్రభాత సేవానంతరము విశ్వక్సేన పూజ, పుణ్యాహవాచనము కార్యక్రమాలతోటి ప్రారంభమై పంచగవ్య ఆరాధన, పంచగవ్య ప్రాసన, అగ్నిమదనం ద్వారా త్రేతాగ్ని ప్రణయముగా కార్యక్రమానికి ముందుకెళ్తున్నాము. అందులో భాగంగా పవిత్రాలు అభిమంత్రీకరణ, ముక్త హోమాలతోటి ఈరోజు ఉదయ కార్యక్రమాలు ముగుస్తాయి.